అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
బద్వేల్ నియోజకవర్గ టీడీపీలో ఏం జరుగుతుంది? ఇప్పుడు అన్ని చోట్ల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి ఆసక్తికర అంశం. ఎందుకంటే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా బద్వేల్ టీడీపీలో ఒక అలజడి సృష్టించింది టీడీపీ అధిష్టానం. బద్వేలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్గా ఎవరైతే బాగుంటుంది అంటూ ఒక రెండు పేర్లను ఐవీఆర్ఎస్ కాల్స్లో ప్రతిపాదించింది. అందులో ఒకటి ప్రస్తుతం ఇన్ఛార్జ్ బాధ్యతలు చూస్తున్నటువంటి రితీష్ రెడ్డి, మరొకరు కడప D C C bank chairman Suryanarayana Reddy. వీళ్ళిద్దరిలో ఎవరైతే బాగుంటుంది అంటూ ఒక అభిప్రాయ సేకరణను టీడీపీ అధిష్టానం చేస్తుంది ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా. అయితే గడిచిన మూడు రోజులుగా వస్తున్నటువంటి ఈ కాల్స్తో బద్వేల్ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పదవి మారబోతుందా అన్న తీవ్రమైనటువంటి ఆసక్తికర చర్చ అన్ని పార్టీల్లోనూ సాగుతుంది. ఎందుకంటే ముప్పై ఏళ్ళ పాటు రాజకీయ చరిత్ర కలిగినటువంటి వీరారెడ్డి కుటుంబమే ఇప్పటి వరకు కూడా బద్వేల్లో టీడీపీకి అన్ని వేళలా అండగా నిలుస్తూ వచ్చింది. అయితే గెలుపోటములు పక్కన పెడితే ఆ ఆ కుటుంబానికి చెందినటువంటి వీరారెడ్డి ఆ అనేక సార్లు టీడీపీని ఇక్కడ గెలిపించారు, కంచు కోటగా మార్చారు. అయితే తర్వాత ఆయన వారసత్వాన్ని అందిపుచ్చుకున్నటువంటి ఆ విజయమ్మ గడిచిన నాలుగు ఎన్నికల్లో కూడా ఆమె రిప్రజెంట్ చేస్తూ వచ్చారు పార్టీకి. అయితే విజయాన్ని సాధించలేకపోయారు. తాజాగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మూడో తరం వారసుడిగా విజయమ్మ కొడుకు రితీష్ రెడ్డి తెరపైకి వచ్చాడు. ఇప్పుడు పూర్తి రాజకీయాన్ని ఆయనే చూస్తూ ఉన్నాడు నియోజకవర్గంలో. అంటే ఒకవైపు పార్టీ శ్రేణులను అందరినీ కలుపుకొని పోతూ పార్టీ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు ప్రజా సమస్యలను పరిష్కరించడంలో చొరవ చూపిస్తూ ముందుకెళ్తున్నటువంటి రితీష్ రెడ్డి ఇప్పుడిప్పుడే పార్టీని ఇక్కడ బలోపేతం చేసే దిశగా సాగుతున్నాడు. అయితే ఈ సమయంలో పార్టీ చేస్తున్నటువంటి ఐవీఆర్ఎస్ సర్వే ఇప్పుడు కొంత గందరగోళానికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కేడర్ను గురి చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఒకసారి వీరారెడ్డి ఫ్యామిలీ గురించి డిస్కస్ చేస్తే విజయమ్మ రెండు వేల నాలుగులో నాలుగు నుంచి కూడా ఆమె పార్టీని ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ వచ్చింది. ఈ మధ్య కాలంలో రెండు సార్లు టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటికీ, అంటే రెండు వేల పద్నాలుగులో వచ్చింది, ఇప్పుడు తాజాగా వచ్చింది. కానీ ఏ రోజు కూడా ఆమె నామినేటెడ్ పదవులను ఆశించలేదు పార్టీకి. అలాగే ఆమె తనయుడు కూడా ఎలాంటి నామినేటెడ్ పదవులను ఆశించలేదు, పార్టీకి పనిచేస్తూనే వస్తున్నారు. అయితే ఆ పార్టీని గెలిపించడంలో వీరారెడ్డి కుటుంబము, వీరారెడ్డి వారసులు విఫలమవుతున్నారు అంటూ అనేక విమర్శలు వాళ్ళ కుటుంబం పైన వినిపిస్తూ ఉన్నప్పటికీ ఆ పార్టీ పరంగా వాళ్ళు ఎలాంటి డిస్టర్బెన్సెస్ కానీ ఎలాంటి తప్పులు కానీ చేయలేదు. అలాగని అధిష్టానం ఏ రోజు కూడా వాళ్ళకు సరైనటువంటి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు అందరిలోనూ ఇదే చర్చ జరుగుతూ ఉంది. నిస్వార్థంగా పార్టీ కోసం ఇన్నేళ్లుగా సేవ చేస్తున్నటువంటి ఆ కుటుంబాన్ని కాదని ఈరోజు మరో వ్యక్తిని ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమిస్తడం అది ఎంతవరకు సమంజసం అనేది టీడీపీ క్యాడర్లో ఎక్కువ మందిలో వినిపిస్తున్నటువంటి మాట. ఎందుకంటే ఆమె మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ విజయమ్మకు కనీసము ఒక నామినేటెడ్ పోస్టు ఇవ్వడానికి కూడా టీడీపీ అధిష్టానం ఎప్పుడూ ఆసక్తి చూపలేదు. ఆ విధంగా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆశించి అడిగింది కూడా లేదు. కానీ ఇదే నియోజకవర్గంలో వైసీపీలో ఉన్నటువంటి అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గోవిందరెడ్డికి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీని చేశారు. ఆయనకు అన్ని రకాల ప్రాధాన్యతను కల్పించాడు. అందుకే పార్టీని బలోపేతం చేయడానికి కానీ, పార్టీ కోసం పనిచేయడానికి కానీ, క్యాడర్లో ఒక ఉత్సాహం నెలకొనడానికి కానీ అది కారణమైంది. కానీ ఏ రోజు సరైనటువంటి ప్రోత్సాహము, సరైనటువంటి ఒక పదవిని, ఒక ప్రోటోకాల్ను కల్పించకపోవడం కారణంగానే ఇక్కడ పార్టీని అభివృద్ధి చేయడంలో విజయమ్మ కానీ రితీష్ రెడ్డి కానీ కొంత వెనకబడి ఉన్నారు అన్న ఒక ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. కానీ మొన్న జరిగినటువంటి ఓటమిని ఒక ఛాలెంజ్గా తీసుకొని రాబోయే స్థానిక సంస్థల్లో పార్టీని గట్టిగా గెలిపించాలి, ఇక్కడ ఎక్కువ స్థానాల్లో పార్టీని గెలిపించి పార్టీని బలోపేతం చేయాలన్న ఒక ఆశయంతో పనిచేస్తున్నటువంటి రితీష్ రెడ్డి దూకుడుకు ఇప్పుడు ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ పెద్ద ఆటంకంగా మారాయి. అయితే పార్టీ నిర్వహించినటువంటి ఈ కాల్స్లో కూడా అసలు ఈ కాల్స్ ఎందుకు పార్టీ నిర్వహించాల్సి వచ్చింది అన్న దాని గురించి మనం ఒకసారి చర్చ చేస్తే, కొంతమంది వైసీపీ కోవర్టులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ రితీష్ రెడ్డి తీరు నచ్చట్లేదు అంటూ సీనియర్ నేతలుగా వారికి వారు ప్రజెంట్ చేసుకుంటూ ఆ తమకు పార్టీలో అన్యాయం జరుగుతుంది, తమను కలుపుకొని వెళ్ళట్లేదు అంటూ కూడా వాళ్ళందరూ అధిష్టానానికి పలు దఫాలుగా ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో అక్కడ ఒక ఆల్టర్నేట్ లీడర్షిప్ను డెవలప్ చేయాలన్న ఉద్దేశంతోనే పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే ఈరోజు ఐవీఆర్ఎస్ కాల్స్లో అనౌన్స్ చేసినట్టుగా సూర్యనారాయణ రెడ్డి అంటే ఆయన మొన్నటి వరకు కూడా డీసీసీ బ్యాంక్ చైర్మన్ కా కాక ముందు నుంచి వరకు కూడా ఆయన ఒక నియోజకవర్గంలో ఒక మండలమైనటువంటి అట్లూరు మండలాన్ని రిప్రజెంట్ చేస్తూ వచ్చాడు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నది చాలా తక్కువ. ఆయన ఒక రైల్వే కాంట్రాక్టర్గా ఆయన ఫేమస్. ఆ తర్వాత రాజకీయంగా పార్టీని నమ్ముకొని చాలా కాలంగా టీడీపీతో అనుబంధంగా ఉన్నప్పటికీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన ఎప్పుడు కూడా పనిచేసింది లేదు. కాకపోతే మొన్న బద్వేల్ నియోజకవర్గానికి ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ ఏదైనా ఇవ్వాలి అనే అధిష్టానం ఆలోచించిన నేపథ్యంలో ఆ పదవిని కడప డీసీసీ బ్యాంక్ చైర్మన్గా సూర్యనారాయణ రెడ్డిని నియమించారు. అయితే ఇప్పుడు పార్టీ ఇన్ఛార్జ్గా కూడా ఆయన నియమిస్తే ఎలా ఉంటుంది అన్న ఒక అభిప్రాయ సేకరణను టీడీపీ అధిష్టానం చేస్తున్న ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో కూడా అనూహ్యంగా రితీష్ రెడ్డికే భారీ మెజారిటీ వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఆ మొత్తము పర్సంటేజ్ విధంగా తీసుకుంటే ఎనభై ఏడు శాతం పర్సంటేజ్ రితీష్ రెడ్డికి వస్తే కేవలం పదమూడు శాతం మాత్రమే ఐవీఆర్ఎస్ కాల్స్లో సూర్యనారాయణ రెడ్డిని ఇన్ఛార్జ్గా నియమిస్తే బాగుంటుంది అంటూ పదమూడు శాతం మంది అటువైపు మొగ్గు చూపినట్టుగా మనకు ఆ సమాచారం అందుతుంది. ఓవరాల్గా ముప్పై ఎనిమిది వేల కాల్స్, ముప్పై ఎనిమిది వేల శాంపిల్స్ సేకరించినటువంటి అధిష్టానం ఆ ఫైనల్గా దాంట్లో వచ్చినటువంటి రిజల్ట్ను చూస్తే ఎనభై ఏడు శాతము ఎనభై ఏడు శాతంతో ఆ రితీష్ రెడ్డి ఇక్కడ టీడీపీ నాయకత్వాన్ని వహిస్తే బాగుంటుంది, నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉంటే బాగుంటుంది అంటూ కూడా అభిప్రాయము వచ్చినట్టుగా కూడా మనకు విశ్వసనీయ సమాచారం అందుతుంది. కాబట్టి ఇప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అయినా మరోసారి బద్వేల్ లీడర్షిప్ పైన, బద్వేల్ టీడీపీ నాయకత్వం పైన అధిష్టానానికి, టీడీపీ అధిష్టానానికి ఉన్నటువంటి అపోహలు, అనుమానాలన్నీ కూడా తొలగిపోయి ఆ సరైన ప్రాధాన్యతను, అలాగే ఏదైనా ఒక ప్రోటోకాల్తో కూడినటువంటి నామినేటెడ్ పదవిని కిన ఆ రితీష్ రెడ్డికి కానీ విజయమ్మకి కానీ ఇస్తే వాళ్ళు మరింత పార్టీని బలోపేతం చేయడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది అన్న కోణంలో ఇప్పుడు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి టీడీపీలో ఉన్నటువంటి మెజారిటీ క్యాడర్ కానీ లీడర్స్ కానీ ఇప్పటికీ వీరారెడ్డి కుటుంబంతోనే ఉన్నారు. వాళ్ళు విజయమ్మ, రితీష్ రెడ్డితోనే నడుస్తున్నారు అని చెప్పడానికి ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో వచ్చినటువంటి రిజల్టే ఒక నిదర్శనం. దీని ద్వారా అయినా టీడీపీ అధిష్టానం ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. మా నాయకుడికి మంచి నామినేటెడ్ పోస్ట్ ఇస్తే మేము కూడా ఇక్కడ పార్టీని బలోపేతం చేయడానికి రాబోయే స్థానిక సంస్థల్లో కానీ మళ్ళీ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది సాధారణ ఎన్నికల్లో కానీ ఇక్కడ పార్టీని గెలిపించుకోవడానికి ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ లీడర్లు, క్యాడర్ అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. చూద్దాం, ఇంతకాలం అంటే ఇప్పటి వరకు రితీష్ రెడ్డిని అఫీషియల్గా ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయమ్మే ఇక్కడ పార్టీకి పెద్ద దిక్కుగా కొనసాగుతూ వస్తున్నారు. ఆమె వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి రితీష్ రెడ్డి తర్వాత ఆ బాధ్యతలు తీసుకుని వెళ్తున్నారు. రా గడిచిన ఎన్నికల్లో కూడా వాళ్ళే పూర్తిగా ఇక్కడ గెలుపు బాధ్యతలను తీసుకున్న పరిస్థితి. కాబట్టి ఆయనే ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అనఫిషియల్గా కొనసాగుతున్నారు. ఇప్పుడు ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో వచ్చినటువంటి రిజల్ట్స్ ద్వారా పూర్తి స్థాయి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా రితీష్ రెడ్డిని పార్టీ టీడీపీ పార్టీ అధిష్టానం అనౌన్స్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తద్వారా పార్టీ బలపడే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నది ఒక చర్చ జరుగుతూ ఉంది.